అంటే అమ్మ వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, ఇద్దరం వికలాంగులమని అమ్మ వాళ్ళు మాట్లాడరు. లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు అట్లా వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయరు అన్నమాట. దాని కుడి భుజం మీద కడువా, దాని ముత్యపు రైకలు చెలియా, అది రమ్మంటే రాదు రదనియా, దాని పేరే సరంగదరియా. ఈ పాటను రివర్స్లో. నిదడికు జపం మీద వడుకా, నిదరొత్య పులుకరై వాతే, దియటెమ్మారె రాదురయలిచే, నిదరేపే గరసయరిదా.
అంగవైకల్యం అనేది శరీరానికే తప్ప మనసుకు కాదని నిరూపిస్తుంది Karimnagar కు చెందిన అనూష అనే అమ్మాయి. తను పూర్తిగా అంటే చూడలేకపోయినా కానీ తనకున్న జ్ఞాపక శక్తితో, తనకున్న మెమొరీతో పాటలు పాడుతుంది. పాటలు పాడడమే కాకుండా పాటలను ఉల్టా పల్టా పాడుతుంది. ఉల్టా పల్టా పాడడం అంటే మామూలు విషయం కాదు. సరిగ్గా పాడేవారే ఉల్టా పల్టా పాడలేరు. అలాంటిది ఒక పాటను కుడి నుండి ఎడమకు, ఎడమ నుండి కుడికి పాడుతుంది. ప్రస్తుతం అనూష మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే విధం అసలు ఆమెకి ఎలా వచ్చింది అంటే పూర్తిగా ఆమె singer కూడా కాదు అని మరి ఎలా నేర్చుకుందనే విషయాన్ని అడిగి తెలుసుకున్నాము. మరి చెప్పండి, అంటే ఎట్లా మీకు ఈ పాట ఎట్లా ఉల్టా పల్టా పాడాలనే ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
నమస్తే అన్న, నా పేరు అనుష. నేను ఫస్ట్ తికమక మాట్లాడడం నేర్చుకున్నాను. చిన్నప్పుడు నా పేరు అనుష అయితే దాన్నే రివర్స్ రాసి చను అని ఇట్లా నేను తికమక భాష నేర్చుకున్నాను. ఈ మాట్లాడడమే కాకుండా పాటలు కూడా నేర్చుకుంటే సరిపోద్ది కదా అని నేను ఒక పాటతో నేర్చుకోవడం అట్లా కొనసాగించిన అన్న.
అంటే ఇప్పుడు ఒక మా News18 ప్రేక్షకుల కోసం ఒక పాట పాడండి.
ఓకే అన్న, పాడతా. ఫస్ట్ దాని కుడి భుజం మీద కడవ, దాన్ని తెలుగులో పాడి రివర్స్లో పాడతాను. తెలుగులో పాడితే వాళ్ళకి అర్థమవుతుంది ఏ పాట అనేది.
ఓకే.
దాని కుడి భుజం మీద కడువా, దాని ముత్యపు రైకలు చెలియా, అది రమ్మంటే రాదు రదనియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందొక్క చాప, చాపల నాదొక్క పాప, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందొక్క బురద, బురదల నాదొక్క నిదురా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా. ఈ పాటను రివర్స్లో. నిదడికు జపం మీద వడుకా, నిదరొత్య పులుకరై వాతే, దియటెమ్మారె రాదురయలిచే, నిదరేపే గరసయరిదా. నిదటియ్యిద మొక్క దరుబు, దరుబున కదోన ద్రాణి, దియటెమ్మారె రాదురయలిచే, నిదరేపే గరసయరిదా. అనితావో అనితావో అందమైన అనిత, దయలేదా ఆస్తైనా నా పేద ప్రేమ పైన. ఈ పాటను రివర్స్లో తని ఆ తని ఆ ఓ తని ఆ నాద అనామై తని ఆ యదనాలే నా దాపమా ప్రణాపై.
అంటే మీకు ఇలా అంటే ఏమైనా కోచింగ్ తీసుకున్నారు, లేకపోతే ఏమైనా singing పాటలు పాడడం చేశారు?
కోచింగ్ ఏం లేదండి, నేను ఫస్ట్ మాటలు మాట్లాడి అట్లా పాటలు నేర్చుకున్నా. ఇవే కాకుండా డేస్ అయినా మంత్స్ అయినా పద్యాలైనా ఏవైనా రివర్స్లో చెప్తాను.
ఒక్కసారి పద్యాలు చెప్పండి.
అనగనగరాగ మతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు దొరలోన విశ్వదాభిరామ వినురవేమ. దీన్ని రివర్స్లో గనహ గనహ గార శతిమలుయినుచు గనతి గనతి మూవే గయ్యతి డూహు నాదసనమున లునుప మసరాకు నరలోద శ్వాబి మీద మార రనువమావే. ఎలాంటి సపోర్ట్ లేదు. మా ఆయనకు వచ్చిన పింఛన్తోనే మేము బ్రతకగలుగుతున్నాం, దాంతోనే రెంటు అన్నీ కొనసాగుతున్నాయి. నాకు ఇంకా పింఛన్ రావట్లేదు, ఎలాంటి వర్క్ లేదు, చాలా ఇబ్బంది కష్టాలలో ఉన్నాం. ఈ కనీసం ఈ ఇంటర్వ్యూ చూసి ఎవరైనా దాతలు ముందుకొచ్చి మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నాను. అంటే అమ్మ వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, ఇద్దరం వికలాంగులమని అమ్మ వాళ్ళు మాట్లాడారు. ఈ అత్తమ్మ వాళ్ళ సైడ్ కూడా ఎవ్వరు మాట్లాడారు. మా బ్రతుకు మేము బ్రతకాలి అంతే. లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు అట్లా వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయరు అన్నమాట. అట్లా చాలా కష్టాలు పడుతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరైనా ముందుకు వచ్చి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మేము కొత్త సాంగ్స్ కూడా మేము ఇద్దరం పాడతాం. అవి మేము సపోర్ట్ లేక ఎవరు మాకు రిలీజ్ చేయడానికి అవకాశం లేదన్నయ్య. దీని ద్వారానైనా మాకు అలాంటి ఛాన్స్ వస్తుందేమో అని కోరుకుంటున్నా.
కుడి నుండి ఎడమకు, ఎడమ నుంచి కుడికి పాటలు పాడుతుంది. సో తనకు ఎన్ని కష్టాలు వచ్చినా ఈ పాటల ద్వారానే తనకు కొంచెం ఫేమస్ కావాలనే ఆలోచన కూడా ఉంది. తనకు ఆర్థిక స్తోమత కూడా అంతంత మాత్రంగా ఉన్నా ఎవరైనా సహకరిస్తే తను తప్పకుండా ఇంకా పాటలు పాడే అవకాశం కూడా కల్పిస్తే తను singer కూడా రాణించగలుగుతానని కూడా చెప్తుంది. తన భర్త కూడా పూర్తిగా బ్లైండ్. తనకు అనుషకు మాత్రం కొంచెం వరకు అంటే కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సహాయదాతలు సహకరిస్తే తము కూడా అంటే ఏదైనా సినిమా పాటల్లో, జానపద పాటల్లో కూడా తన పాటలు పాడి నిరూపించుకుంటానని అనుష మనతో చెప్తున్న పరిస్థితి.